వికారాబాద్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గురువారం డిపిఓ జయసుధ మరియు రెవెన్యూ శాఖ, Mission Bhagiratha, geologist, mines, irrigation, M P D O శాఖలతో కలిసి యాలాల మండలంలో ఇసుక రీచ్ పాయింట్స్ గుర్తించడానికి కోకట్, బెన్నూరు వాగు, సంగెం కుర్ద్, గోవిందరావుపేట్, విశ్వనాథ్పూర్ వాగు, దేవనూరు వాగులలో కమిటీ సభ్యులందరూ కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా డిపిఓ జయసుధ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి అవసరమయ్యే వరకు లబ్ధిదారులకు ఇసుక రవాణా పాయింట్స్ ను గుర్తించి కలెక్టర్కు నివేదిక అందజేస్తామని తెలిపారు. ఇసుక రీచ్లను పరిశీలించిన వారిలో డిపిఓ జయసుధతో పాటు యాలాల తహసీల్దార్ వెంకటస్వామి, M P O Yadaiah, Mission Bhagiratha E E Ravikumar, A E Prabhakar Rao, geologist Waziruddin, mines department నుండి రాయల్టీ ఇన్స్పెక్టర్ నిర్మల, ఆర్ఈలో వేణు, శివచరణ్, పంచాయతీ సెక్రటరీ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అది మొత్తం ఎండిపోయింది చూడండి పైకి లెవెల్ చెట్టు ఆ లెవెల్ దాకా వచ్చిందట వాళ్ళు.
సో ఫ్లో ఇటువైపు వెళ్తుంది కాబట్టి ఇటువైపు మనం ఐడెంటిఫై చేయాలి. సో అటువైపు పంచాయత్ ఆఫీసర్ వికారాబాద్. సో మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ, మనకి కాగ్నా రివర్ బెల్ట్లో ఉండే శాండ్ రీచెస్ ఐడెంటిఫికేషన్కి వచ్చాము. Because మనకి ఇందిరమ్మ ఇండ్ల గురించి శాండ్ అవైలబిలిటీ లేక చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. సో దాని గురించి అవైలబిలిటీ అనేది జాయింట్ ఇన్స్పెక్షన్, మొత్తం మనకి irrigation, ground water, drinking water, R W S department, revenue department, Panchayat Raj department, so అందరు ఆఫీసర్స్ కలిసి మేము జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ అనేది సబ్మిట్ చేస్తాం. Thank you. నిన్న ఇన్స్పెక్షన్ చేసాము తాండూరు మండలం. సో ఈరోజు యాలాల్లో మనకి ఇప్పుడు కోకట్, నెక్స్ట్ బెన్నూరు, విశ్వనాథ్ విశ్వనాథ్పూర్
దేవనూరు, సంగెంపూర్.
అండ్ దేవనూరు, సంగెం కుర్దు. సో ఈ గ్రామ పంచాయతీలోకి సంబంధించిన ఈ రివర్ బెల్ట్లో మేము ఇన్స్పెక్షన్ చేసి ఐడెంటిఫై చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.